ఉంది. వసుదైక కుటుంబము అంటున్నారు. వసుదైక అంటే ఈ భూమి అంతా కూడా ఒకే కుటుంబము, భూమి అంతా కూడా ఒకటే కుటుంబము. వసుధ అంటే భూమి. నిజానికి ఒక కుటుంబంలో ఉండేటువంటి వ్యక్తులము సరిగ్గా ఉండలేకపోతున్నాం ఈ రోజుల్లో. అన్నకి తమ్ముడికి పడట్లేదు, నాన్నకి అమ్మకి పడటం లేదు, భర్తకి భార్యకి పడటం లేదు. ఇది పరిస్థితి ప్రస్తుత సమాజంలో. మరి ఒక ఇంటిలో మనమే కలిసి ఉండలేకపోతున్నప్పుడు ఒక సమాజము, ఈ భూ ఈ భూ ప్రపంచంలో ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా కలిసి ఉండాలంటే ఎలా అది సాధ్యమవుతుంది? సాధ్యం అవుతుంది, కాకుండా లేదు. అది ఎలా సాధ్యం అవుతుంది అంటే అందరి లక్ష్యం ఒకటే అయి ఉండాలి. ఈరోజు ఇక్కడ ఈ వేదిక మీద కూర్చున్నందుకు చాలా ఆనందిస్తూ ఉన్నాను నేను. ఎందుకంటే ఈ కార్యక్రమం యొక్క అర్థము, దాని యొక్క నామధేయము హిందూ సమ్మేళనము అని పెట్టారు. ఇదే వసుదైక కుటుంబము అంటే వసుదైక కుటుంబం. ఇక్కడ అందరి లక్ష్యం ఒకటే, హిందూ హిందూ దేశ్ కి బంధు. మన హిందువులందరం కూడా ఎవరు? ఈ దేశానికి బంధువులము. బంధువు ఏం చేస్తాడండి? ఏం చేస్తాడు బంధువు? అందరి మంచి కోరుకుంటాడు. కాబట్టి ఆచార్యులు చెబుతూ ఉన్నారు, ఈ సనాతన ధర్మము ఈ భూమి మీద పుట్టినటువంటి ప్రతి ఒక్కడి యొక్క ఆలోచన ఇదే. ఈ భూమి మీద, ఈ భరత భూమిలో పుట్టినటువంటి ప్రతి ఒక్కరి యొక్క రక్తపు బొట్టులో కూడా ఏముంది అంటే ఇతరులకు సహాయం చేయడమే. ఇతరులకు సహాయం చేయడం కోసమే ఈ భూమి మీద, ఈ భరత భూమిలో మనం జన్మించాము. ఏ విధంగా సహాయం చేయాలి? మనం ఈరోజు కలుషితమైపోతూ ఉన్నాము. ఎలా అంటే కలుషితమైనటువంటి వ్యక్తుల యొక్క సాంగత్యం మూలంగా, కలుషితమైనటువంటి మాటలు విని, కలుషితమైనటువంటి విషయాల్ని మనం చర్చించి కలుషితమైపోతూ ఉన్నాం. కానీ మన భారతదేశము సనాతన సంస్కృతి ఏం చెబుతుంది, ఆచార్యులు ఏం చెబుతూ ఉన్నారు అంటే, శ్రీ చైతన్య మహాప్రభు అని ఈ ఇస్కాన్ సాంప్రదాయము పాటిస్తున్నటువంటి సాంప్రదాయం ఏమిటి అంటే గౌడీయ వైష్ణవ సాంప్రదాయము. ఈ గౌడీయ వైష్ణవ సాంప్రదాయానికి మూలమైనటువంటి శ్రీ చైతన్య మహాప్రభు ఏం చెబుతూ ఉన్నారంటే, భారత భూమిలో హోయిలో మనుష్య జన్మ జన్మ సార్థక కరే కరో పరోపకార్. ఈ భారత భూమిలో పుడుతున్నామంటే సాధారణమైనటువంటి వ్యక్తులము కాము మనము. భారత భూమిలో పుడుతున్నామంటే సాధారణమైనటువంటి వ్యక్తులం కాదు. ఎన్నో జన్మల తపస్సు చేస్తే, ఎంతో పుణ్యము చేస్తే ఈ భారత భూమిలో పుట్టేటటువంటి అవకాశం మనకి లభించింది. అందులో భారత భూమిలో కూడా మనందరికీ ఎటువంటి అవకాశం లభించింది? మనుష్యుడిగా పుట్టేటటువంటి అవకాశం వచ్చింది. మనుష్యుడిగా పుట్టే అవకాశం వచ్చింది. మరి ఏం చెయ్యాలి మనుష్యుడిగా పుట్టిన తర్వాత? జన్మ సార్థక కరే కరో పరోపకార్ అంటున్నారు. ముందు మన జన్మని సార్థకత చేసుకోవాలి, తర్వాత అందరి జన్మని సార్థకత చెయ్యాలి. అందరి జన్మని సార్థకత చేయాలి. ఈరోజు ఇక్కడ మనం పూర్వం వేదాలలో చదువుకున్నాం, గొప్ప గొప్ప ఋషుల కోసం తెలుసుకున్నాం. వాళ్ళందరూ కూడా అరణ్యాలలోకి వెళ్ళి తపస్సులు ఆచరించారు, నీటి లోపలికి వెళ్ళి తపస్సులు ఆచరించారు, హిమాలయ పర్వతాలకు వెళ్ళి తపస్సులు ఆచరించారు. కానీ ఈరోజు ఇటువంటి పరిస్థితులలో, ఈ కలియుగంలో, ఇటువంటి భౌతికమైనటువంటి ఈ ప్రపంచంలో వీళ్ళందరూ కూడా, ఈ వేదికను అలంకరించినటువంటి పెద్దలందరూ కూడా ఒక్కొక్కరు వారి యొక్క విభాగానికి అనుకూలంగా వారు ఒక్కొక్క సంస్థతో కలిసి ఉండి ఈ హైందవ సంస్కృతిని, ఈ సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకువెళ్ళాలి. ప్రతి ఒక్కరికి సనాతన ధర్మం యొక్క గొప్పతనాన్ని తెలియపరుస్తున్నారంటే ఋషులు ఎక్కడో లేరు, వాళ్ళే ఋషులు. నిజానికి చెప్పాలంటే వాళ్ళందరూ ఋషులే. ఎందుకు అంటే ఎక్కడో వెళ్ళి ముక్కు మూసుకొని తపస్సు చేయడం కాదు, ఎంతమంది ఎంత మంచి పని చేస్తూ ఉన్నా వెనక్కి లాగుతూ ఉంటారు. మనందరికీ తెలుసు, చిన్నప్పుడు మనం చూస్తుంటాం, రోడ్డు మీద ఎండ్రకాయలు అమ్ముకునేటటువంటి ఒక వ్యక్తి వచ్చిందంట. వస్తూ ఉంటే ఎండ్రకాయలు అంటే ఏంటో తెలుసా? పీతలు.
నువ్వు లేచిపో.
ఆ పీతలు అమ్ముకునే ఆవిడ వచ్చి పీతలమ్మ కావాలి అంటే బుట్ట దించిన వెంటనే ఒక పీత అలా బయటికి వెళ్తూ ఉంటే ఇంకొక పీత కాలు పట్టుకొని లాగేస్తూ ఉంటుందంట. ఇలా మనల్ని కాళ్ళు పట్టుకొని లాగే పీతలు చాలా ఉంటాయి, తెలుసా మీకు? మేము హైందవ సంస్కృతిలో ఈ సనాతన ధర్మాన్ని రక్షించడం కోసం అక్కడికి వెళ్తున్నామంటే ఏమి నీకేం పని అంటారు. గుడికి వెళ్తున్నామంటే చాలా మంది ఆపేస్తూ ఉంటారు. భగవద్గీత చదువుతున్నానంటే అప్పుడే నీకేం వయసు వచ్చింది, అరవై ఏళ్ళ తర్వాత చదవాలి అంటారు. ఇలా లాగే ఎండ్రకాయలు చాలా మంది ఉంటూ ఉంటూ ఉంటారు. కానీ ఇలాంటి పరిస్థితుల్లో ఇలా లాగేటటువంటి వాళ్ళ మధ్య అవమానాలు, అనేకమైన అవమానాలు ఎదురవుతాయి. ఇన్ని అవమానాలలో ఇంతమంది మధ్యలో వీళ్ళు ఈ ధర్మాన్ని రక్షించడానికి ముందుకొచ్చారంటే ఇంతకన్నా గొప్ప ఋషులు ఎవరుంటారు చెప్పండి?
ఇంతకన్నా గొప్ప ఋషులు ఎవరు ఉంటారు? కాబట్టి మనము ఇటువంటి వ్యక్తుల మధ్య ఉన్నందుకు చాలా ఆనందపడాలి, గర్వపడాలి, గర్వపడాలి. కాబట్టి ఆచార్యులు చెబుతున్నారు, భారత భూమిలే హోయిలో, భారత భూమిలో నువ్వు పుట్టావు, భారత భూమి కర్మ భూమి, జ్ఞాన భూమి, ఇటువంటి భూమిలో నువ్వు పుట్టినందుకు చాలా ఆనందపడాలి. మరి మనం అందరూ కూడా ఏదో ఇలాంటి కార్యక్రమాలకు వచ్చాము, కార్యక్రమాలకు వచ్చిన తర్వాత అందరూ జై శ్రీరామ్ అనేసాము, మంచిగా వాళ్ళు పెట్టినటువంటి ప్రసాదాన్ని తినేసాము, ఇగో ఇలాంటి మంచి జెండాలు ఇచ్చారు, వీటన్నిటిని పట్టుకొని ఇంటికి వెళ్ళిపోయాం. దీంతో సరిపోయిందా? అయిపోయిందా? లేదా మన ఇంటి మీద జెండా ఎగరేసేసాం, అయిపోయిందా? యుద్ధానికి వెళ్తున్నాం మనం అందరం కూడా, అన్యాయం మీద అధర్మం మీద యుద్ధానికి వెళ్తున్నాం మనమందరం కూడా. యుద్ధానికి వెళ్ళేవాడు ఎలా వెళ్ళాలండి? ఎలా వెళ్ళాలండి యుద్ధానికి వెళ్ళేవాడు? ఆయుధాలతో వెళ్ళాలి, ఆయుధాలతో వెళ్ళాలి. ఆ ఆయుధం ఎక్కడుంది మన దగ్గర? మన దగ్గర ఉన్నటువంటి ఆయుధం ఎక్కడుంది? ఆ ఆయుధం ఏమిటి అంటే శ్రీకృష్ణ భగవానుడు తెలియపరుస్తూ ఉన్నాడు, జ్ఞానము అనేటువంటి ఖడ్గముతో అజ్ఞానాన్ని నువ్వు తొలగించు అన్నాడు కృష్ణుడు. జ్ఞానము అనేటువంటి ఖడ్గముతో. మరి ఇంతమంది హిందూ బంధువులు ఉన్నారు కదా, నేను ఒక్క ప్రశ్న అడుగుతాను, ఏమి సిగ్గుపడకుండా సమాధానం చెప్పండి ప్లీజ్, చెయ్యొద్దండి చాలు. ఎంతమంది రోజు భగవద్గీత చదువుతూ ఉన్నారు? ఇక్కడే కాదండి, నేను చాలా కార్యక్రమాలకు వెళ్తూ ఉంటాను. ఆఖరికి మా మందిరాల్లో కూడా స్వామి ప్రభుపాదుల వారు, ఇస్కాన్ సంస్థాపకాచార్యుల వారు, ఆయన రచ్చ గెలిచారు, ఇంటికి గెలవలేదంట. అందుకని భారతదేశంలో చాలా ప్రయత్నం చేశారు ఈ ఇస్కాన్ ఉద్యమాన్ని స్థాపించడానికి, సక్సెస్ అవ్వలేదు. అందుకని అమెరికాలో స్టార్ట్ చేశారు. గురువు గారు చెప్పారు, ఆయన గురువు గారు, ఈరోజు ప్రపంచమంతా అమెరికా ఏం చేస్తే అది చేస్తుంది, అందుకని నీ వెళ్ళి అమెరికా వాడిని భక్తుడిగా మార్చు. నా జీవితంలో జరిగినటువంటి ఒక చిన్న ఇన్సిడెంట్, నేను ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో జాబ్ చేశాను. చేస్తూ ఉన్న సమయంలో ఒక్కసారి బృందావనానికి వెళ్ళాను రెండు వేల నాలుగో సంవత్సరంలో. ఆ బృందావనానికి వెళ్తే అక్కడ కృష్ణ బలరామ మందిరము ఉంది, చాలా స్పెషల్ మందిరం. దాన్ని అంగ్రేజీ మందిర్ అని కూడా అంటారు, అంటే పాశ్చాత్యులు ఎక్కువ ఉండే ప్రదేశం అని. అక్కడ ఉదయాన్నే తెల్లవారుజామున నాలుగు గంటలకి హారతిని చూడడానికి వెళ్తే చిన్న చిన్న పిల్లలు, గురుకుల పిల్లలు, పాశ్చాత్యులు తెల్లని శరీరాలు వేసుకొని పసుపు రంగు వస్త్రాల్ని ధరించి చక్కగా బోడి కుట్టుకొని మంచి పిలక పెట్టుకొని మెడలో తులసి మాలలు ధరించి తెల్లవారుజామున కృష్ణుడి కోసం ఉదయాన్నే పాట పాడుతుంటే నాకు అనిపించింది, సిగ్గు వేసింది నా జీవితం. అరే మంచి ప్యాంటు షర్ట్ వేసుకొని వెళ్ళాను బృందావనానికి. ప్యాంటు షర్ట్ వేసుకొని మంచి టీ షర్ట్ జీన్స్ వేసుకొని వెళ్తే నా జీవితం ఎందుకు వ్యర్థం, భారత భూమిలో పుట్టి నా సంస్కృతిని వాళ్ళందరూ తెలియపరుస్తుంటే ఈరోజు నేను ఇలా బృందావనంలో అడుగు పెడతానా? ఆ రోజు అనుకున్నాను జీవితంలో వీటిని ధరించకూడదు అనుకున్నాను. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు జీవితంలో ధరించలా, ధరించలేదు. కృష్ణుడికి జీవితాన్ని అంకితం చేశా. ఎందుకు అంటే ప్రభుపాదుల వారి గురువు గారు చెప్పినటువంటి ఆయన విషయం ఏమిటి అంటే, ప్రపంచం అమెరికాని అనుసరిస్తుంది, కానీ అమెరికా వాణ్ణి నువ్వు భక్తుడిగా మారిస్తే యావత్ ప్రపంచమంతా మారుతుంది అన్నదానికి ఉదాహరణ నా జీవితమే. ఒక అమెరికా భక్తుడి యొక్క పిల్లవాడిని చూసి నేను నా జీవితాన్ని మార్చుకున్నాను. అందుకని భారతదేశంలో ప్రభుపాదుల వారు చెప్తున్నారు, భారతీయులు ఎప్పుడు కూడా ఎలా ఉంటారు అంటే, రైల్వే స్టేషన్ పక్కనే ఉంది కదా, ఎప్పుడైనా ఎక్కుదాం రైలు అనుకుంటారు. మన రాముడు మన కృష్ణుడే కదా అనుకుంటారు. రైల్వే స్టేషన్ పక్కన ఉండేవాడు ఎప్పుడన్నా రైలు మిస్ అయిపోతాడు, కానీ దూరంగా ఉండేవాడు గంట ముందు వచ్చి ఎక్కుతాడు. కాబట్టి మన భారతదేశం మీద ఉన్న ఈ మచ్చని మనం తొలగించాలి. మనం యుద్ధానికి వెళ్తున్నాం, అందుకని ఏం చేయాలి? ప్రతి ఒక్కరూ భగవద్గీతని చదవాలి. జ్ఞానము మన దగ్గర ఉంటే ఎటువంటి ఎడారి మతాలు మన మీదకి దాడి చెయ్యలేవు. ఎటువంటి ఎడారి మతాలు మనల్ని దాడి చేయలేవు. ఎటువంటి వ్యక్తులు మన యొక్క దేవతల్ని దూషించినా మనం దానికి సమాధానం చెప్పగలుగుతాం. ఈరోజు చూస్తున్నాం, దేవతా దూషణ చేస్తున్నారు, గురువుల్ని దూషిస్తున్నారు, సాంప్రదాయాల్ని దూషిస్తున్నారు. ఈరోజు ఇన్ని సాంప్రదాయాలు, ఇన్ని ఆ ఇంతమంది ఆచార్యులు, ఇన్ని విభాగాలు హైందవ సంస్కృతిలో ఉన్నవి అంటే వీటన్నిటికీ వెన్నెముక ఎవరు? వీటన్నిటికీ వెన్నెముక ఎవరు అంటే ఆర్ఎస్ఎస్. ఆర్ఎస్ఎస్ ఒక్కటే వీటన్నిటికీ వెన్నెముక. ఎందుకంటే ఆర్ఎస్ఎస్ అనేటువంటి ఒక రక్షణ కవచం మీద ఇన్ని సంస్థలు ఆధారపడి పనిచేస్తూ ఉన్నాయి. ఈరోజు మేము ఎటువంటి కష్టం వచ్చినా అనేకమైన అనేకమైనటువంటి ప్రదేశాలలో మందిరాలకి ఎన్నో ఇబ్బందులు వచ్చాయి, ఇస్కాన్ మందిరాలకి. కానీ ఎక్కడైనా సరే మేము ముందున్నామని ఆర్ఎస్ఎస్ అనేటువంటి ఒక రక్షణ కవచం మన ముందుకు వస్తుంది.
ఈరోజు అటువంటి సంఘముతో మనం సాంగత్యాన్ని కలిగి ఉన్నాం. ఆర్ఎస్ఎస్ అనేటువంటిది మన యొక్క సనాతన ధర్మాన్ని, మన యొక్క లోపల ఉండేటువంటి హైందవ సంస్కృతిని మనలందరినీ రక్షిస్తుంది. కాబట్టి ఇటువంటి సంస్థలతో, ఇటువంటి సంఘాలతో మనం సాంగత్యాన్ని కలిగి ఉండాలి. ప్రతిరోజు మిమ్మల్ని నేను వేడుకునేది ఏమిటంటే, ప్రతి ఒక్కరూ హిందూ హిందూ అని తిరుగుతూ ఉన్నారు. దయచేసి ఉత్తి ఖాళీ చేతులతో జెండా అంటే తుపాకీ అనమాట. ఆ జెండాని, ఆ తుపాకీని పట్టుకోకండి. ఎలా పట్టుకోవాలి? పూర్తి ఫుల్ లోడెడ్ అనమాట. పూర్తి పూర్తి ఆ ఆయుధాలతో మీరు ఆ జెండాని పట్టుకోండి. ఎవడు మిమ్మల్ని ఏం చేయలేడు, ఎవడు మిమ్మల్ని తాకను కూడా తాకలేడు. అందుకని భగవద్గీత మనకి ఏం ఉద్దేశిస్తుంది, ఏం తెలియపరుస్తుంది అంటే, ఒక మనిషి ఎలా ఉండాలో. మనం ఏదైనా ఒక యంత్రం కొంటే దానికి ఒక మాన్యువల్ పుస్తకం ఇస్తారు కదా, ఆ పుస్తకం ఆధారంగా మనం ఆ యంత్రాన్ని ఉపయోగించాలి. మా భగవంతుడు ఈ మానవ యంత్రాన్ని తయారు చేసినప్పుడు భగవద్గీత అనేటువంటి ఒక మాన్యువల్ని మనకి ఇచ్చారు. ఆ భగవద్గీత ఆధారంగా మన జీవితాన్ని నడుచుకోవాలి. ఈరోజు మన సమాజంలో అనేకమైనటువంటి చాలా మంది భయంకరమైనటువంటి తప్పులు చేస్తున్నారు. ఇవన్నీ చేయడానికి కారణం ఏమిటి అంటే ఎవడికి గీతా జ్ఞానం లేదు. భగవద్గీతలో ఒక ఒక సంఘాన్ని రక్షించేటటువంటి నాయకుడు ఎలా ఉండాలి? భగవద్గీతలో కృష్ణుడు చెప్తున్నాడు, యద్యదాచరతి శ్రేష్ఠ తత్తద్దేవ తరోజనః సయత్ ప్రమాణం కురుతే లోకస్తదను వర్తతే అంటున్నారు. యద్యదాచరతి శ్రేష్ఠ, సమాజంలో శ్రేష్ఠుడు ఏదైతే అనుసరిస్తాడో యావత్తు సమాజం అంతా అదే అనుసరిస్తుంది అంటుంది. మరి సమాజంలో శ్రేష్ఠుడు ఎవరండి? విద్య నేర్పేటటువంటి గురువు, రాజ్యాన్ని పరిపాలించేటటువంటి రాజు, జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులు. ఈ ముగ్గురు ఏదైతే అనుసరిస్తారో యావత్తు సమాజం అంతా అదే అనుసరిస్తుంది. మొదట విద్య నేర్పేటటువంటి గురువు. ఇప్పుడు మనం అందరం కూడా విద్యని ఏం చేస్తామంటే మనీ పరం చేసేసాం. పూర్వం మన యొక్క ఉపాధ్యాయులు చెప్పినటువంటి పాఠాలు ఈ రోజుకి కూడా గుర్తున్నాయి, ఈ రోజుకి కూడా గుర్తున్నాయి. కానీ ఈ రోజు చదువుతున్నటువంటి విద్య జడ విద్య, ఆంగ్లేయులు తీసుకొచ్చినటువంటి విద్య. ఆ విద్య మూలంగా ఈ రోజు మనం ఏం చేస్తున్నామంటే ఆ చదువుకునేటటువంటి వాడికి కూడా ఏం చదువుతున్నాడు కూడా తెలియటం, కేవలం ధన సముపార్జన కోసం మాత్రమే చదువుతూ ఉన్నాడు. అలాగే రాజ్యాన్ని పరిపాలించేటటువంటి రాజు, రాజ్యాన్ని పరిపాలించే రాజు ఎలా ఉండాలి? ఒక ధర్మరాజులా ఉండాలి, ఒక రామచంద్ర ప్రభువులా ఉండాలి, ఒక పరీక్షిత్ మహారాజులా ఉండాలి, ఒక రఘు మహారాజులా ఉండాలి. కానీ ఈరోజు రాజులు ఫుల్ కరప్టెడ్ అయిపోయారు.
రాజులు కరప్టెడ్ అయిపోయారు. కాబట్టి ఈ ముగ్గురు అంటే తర్వాత తల్లిదండ్రులు, జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులు, జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులు ఏం చేస్తున్నారు? బిడ్డల్ని, నాన్న బాగా చదువుకో, అమెరికాకి వెళ్ళు, డబ్బులు బాగా సంపాదించు. వాడిని ఎలా అంటే ఒక ఏటీఎం మిషన్ లా తయారు చేస్తున్నారు. అప్పుడు వాడు ఏం చేస్తాడు? ఈరోజు మన యొక్క హైందవ సంస్కృతిలో, సనాతన ధర్మంలో ఎక్కడా కూడా వృద్ధాశ్రమము అనేటువంటిది.